హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు ఇంకో రెసిపీతో వచ్చానండి. అదేంటంటే పాలకూర విత్ ఎగ్ ఫ్రై చేశాను. నేను ఇలా ఒకసారి చేశాను, మీరు ట్రై చేయండి, బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా ఎగ్ ఫ్రై కాకుండా హెల్తీగా టేస్టీగా రెండు బాగుంటుంది, ట్రై చేయండి. నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా నా ఛానల్లో మరిన్ని వీడియోస్ వంటలు చూడాలి, నన్ను సపోర్ట్ చేయాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం, వచ్చేసేయండి ఎక్కువ మాట్లాడుకోకుండా. ఇదిగోండి, నేను మూడు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను. మూడిట్లో రెండు ఉల్లిపాయలేమో ఇలా చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాను. ఒక్క ఉల్లిపాయని బద్దలుగా చేసుకున్నాను. రెండు కట్టల పాలకూర, ఒక వన్ ఇంచ్ అల్లం ముక్క, ఇంకా వెల్లుల్లి హాఫ్ గర్భము సరిపోతుంది. రెండు టొమాటోలు, మూడు పచ్చిమిర్చి. ముందుగా మిక్సీ జార్ తీసేసుకొని టొమాటోస్ వేసుకొని మనం బద్దలుగా చేసుకున్న ఉల్లిపాయలు, వెల్లుల్లి, అల్లం ముక్కలు అవన్నీ వేసేసుకొని మిక్సీలో పట్టేసుకుందాము. కాస్త కచ్చా పచ్చాగానే పట్టుకోండి, మరీ మెత్తగా అవ్వకుండా సరిపోతుంది. ఇంకా కళాయి పెట్టుకొని ఆయిల్ ఒక త్రీ స్పూన్స్ వేసుకోండి, సరిపోతుంది. ఇది ఎగ్ ఫ్రై కోసము. ఎగ్గుని ముందే ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిగిలిన రెసిపీ స్టార్ట్ చేయాలి. చూపిస్తాను ఇప్పుడు వీడియోలో. ఇదిగోండి, నేనైతే ఫైవ్ ఎగ్స్ తీసుకున్నాను మా ఇంట్లో వాళ్ళకి సరిపడా. మీకు ఎన్ని ఎగ్స్ కావాలో చూసుకొని తీసుకొని చేసుకోండి. ఇంకా త్రీ ఎగ్స్ని నీట్గా పగలకొట్టేసి హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. వెంట వెంటనే కదపకుండా ఒక టూ మినిట్స్ ఆగిన తర్వాత ఇలా లేయర్లా ఫామ్ అవుతుంది కదా, అప్పుడు మన ఎగ్ నీట్గా ముక్కలు ముక్కలు అయ్యేలాగా, అంటే పొడి పొడిగా అవ్వకుండా, నేను చూపిస్తాను ఎలా అవ్వాలో, అలా ముక్కలులా కట్ అయ్యేలాగా చేసుకోండి. మరీ కలిపేయకుండా చిన్న చిన్న పీసెస్ అయ్యేలాగా ఫ్రై చేసుకోండి. ఎగ్ మాత్రం ఇష్టపడని వాళ్ళు తక్కువే ఉంటారు, ఇష్టపడే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు కదా. ఇలా రెసిపీ ఆకుకూరలు తినని వాళ్ళ కోసం ఇలా చేసి పె చేసి పెట్టండి, సూపర్ హిట్గా ఉంటుంది. అందులో పాలకూర అంటే మంచి హెల్త్ కదా, హెల్దీ కదా. ట్రై చేయండి ఈ రెసిపీ, కంపల్సరీ బాగుంటుంది టేస్ట్ కూడా. ఇంకా నేను చూపించిన విధంగా ఫ్రై చేసుకోండి. ఇదిగోండి, ఇలా పీసెస్ అయ్యేలాగా చేసేసుకొని, మరీ చిన్న చిన్న పీసెస్ చేసుకోవద్దు, నేను చూపించిన ఈ టెక్స్చర్లో ఉంచేసుకోండి ఎగ్ని. తినేటప్పుడు బాగుంటుంది, ముద్ద ముద్దలో ఎగ్ తగులుతూ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇంకా అది పక్కన పెట్టేసుకొని వేరే కళాయి తీసుకున్నాను కర్రీ కోసము. ఆయిల్ ఒక ఫోర్ స్పూన్స్ దాకా వేసాను. మనం ఎగ్తో చేస్తున్నాం కాబట్టి ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది, ఇంకా ఫోర్ స్పూన్స్ సరిపోతుంది. వేసేసుకొని దాన్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకోవాలి. అది బాగా హీట్ అయ్యింది హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకొని బాగా కలర్ మారేంతసేపు ఫ్రై చేసుకుందాము. మరీ డీప్గా అవసరం లేదు, నేను చూపిస్తాను టెక్స్చరు, అలా ఉంటే సరిపోతుంది. బాగా ఫ్రై అయిన తర్వాత ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేయాలో చూపిస్తాను. వన్ స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలి ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చిలో. దాంతోపాటు ఉప్పు పసుపు కూడా ఇప్పుడే వేస్తాను, ఎందుకంటే మన ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వడం కోసం సాల్ట్ బాగా యూజ్ అవుతుంది కదా. పసుపు హాఫ్ స్పూన్ సరిపోతుంది. ఉప్పు ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను కర్రీకి సరిపడా వేసేసుకో. ఇప్పుడు చూసి వేసుకోండి, మళ్ళీ ఒకవేళ తగ్గితే లాస్ట్లో ఒక్కసారి చెక్ చేసుకొని వేసుకోండి. మరీ ఎక్కువైతే తినలేం కాబట్టి చూసుకొని చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అవుతాయి. హై ఫ్లేమ్లోనే పెట్టుకొని దగ్గరే ఉండి ఫ్రై చేసేసుకోండి. మీరు కావాలంటే లో ఫ్లేమ్లో మూత పెట్టైనా ఫ్రై చేసుకోవచ్చు, అలా అయినా ఇబ్బంది లేదు. ఇదిగోండి బాగా వేగిపోయాయి, కనిపిస్తున్నాయి కదా, బాగా ఫ్రై అయిపోయాయి. ఈ టైంలో మనం మిక్సీ పట్టుకున్నాం. ఇదిగోండి కచ్చా పచ్చాగానే పట్టుకున్నాను. టొమాటో, ఉల్లిపాయ ప్లస్ వెల్లుల్లి, అల్లం, ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ ఏం వేయలేదు. ఈ పేస్ట్ని వేసేసుకొని ఈ పేస్ట్ కూడా ఒక త్రీ మినిట్స్లోనే ఈజీగానే ఫ్రై అయిపోతుంది, టైం కూడా ఎక్కువ పట్టదు. ఈ పేస్ట్ వేసాక మూత పెట్టి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఆయిల్ పైకి తేలితే మనకి ఈ పేస్ట్ ఫ్రై అయిపోయినట్టే. చూపిస్తాను మీకు. ఈ పేస్ట్ వేగుతున్నప్పుడు మనకి ఎగ్గు ఇష్టం లేని వాళ్ళైతే ఓన్లీ పాలకూరతో అయినా ఇలా ట్రై చేయండి. ఎగ్ వేసుకోకుండా పాలకూర వరకు వేసుకొని రెండు రెమ్మల కరివేపాకు వేసాను, ఫ్రెష్ కరివేపాకు. టేస్ట్ బాగుంటుంది చూడండి, కలర్ఫుల్గా బాగుంది కదా, లేతగా ఉంది కరివేపాకు. తినేటప్పుడు కూడా నమిలి మింగేసే అంత లేతగా ఉంది, మీరు తినగలిగేలాగా ఉంటుంది. చూసుకొని చేసుకోండి. ఇంకా దీన్ని లో ఫ్లేమ్లోకి మార్చుకొని మూత పెట్టి త్రీ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఆయిల్ పైకి తేలింది అనుకున్న టైంలో కారం వేసుకోవాలి. కారం మా స్పైసీని బట్టి వేస్తున్నాను, ఇంకా మీరు చూసుకొని వేసుకోండి మీరు తినేదాన్ని బట్టి. వన్ స్పూన్ అంత కారం, ఇదేమో ధనియాలు, జీలకర్ర, ఇంకా కొద్దిగా మిరియాల పొడి, అంటే పావు స్పూన్ మిరియాల పొడి వన్ వన్ స్పూన్ వేసేసుకొని పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఈ ఈ పౌడర్ని వన్ స్పూన్ అంత వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో టూ మినిట్స్ ఈ పౌడరు దీనికి పట్టాలి కదా, మనం వేసిన కారం ప్లస్ ఆ మసాలా పౌడరు కారం ఈ కర్రీకి పెడితే బాగుంటుంది. ఇంకా ఇది టూ మినిట్స్ అయిపోయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న పాలకూర ఉంది కదా, అది రెండు కట్టల పాలకూర అన్నమాట. ఆ పాలకూరకి సరిపడా ఎగ్స్ తీసుకున్నాను నేను. ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి చూసుకొని చేసుకోండి. ఇంకా నీట్గా వాష్ చేసేసుకొని పాలకూరను కూడా వేసుకొని, పాలకూర వేసాక హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ మిక్స్ చేసుకొని ఇంకా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. త్రీ మినిట్స్ మాత్రం హై ఫ్లేమ్లోనే కలుపుతూ ఉండండి, ఇంకా అడుగు పట్టే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి. ఇంకా తర్వాత లో ఫ్లేమ్లోకి మార్చేసుకొని మూత మూత పెట్టేసుకొని ఒక్క త్రీ మినిట్స్ ఉంచేసుకోండి. కరెక్ట్గా కుక్ అయిపోతుంది పాలకూర. మనం ఈ మిశ్రమంతో కలిపి పాలకూర కూడా బాగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ఎగ్ వేసుకోవాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఫ్రై చేసేసుకున్నాము.
చిన్ని కళ్ళే అందం.
ఇంకా పాలకూర బాగా ఫ్రై అయింది అనుకున్నప్పుడు సాల్ట్ చెక్ చేసుకున్నాను, సరిపోలేదు. ఉప్పు కారాలు ఈ టైంలో చెక్ చేసుకొని వేసుకోండి, సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ఎగ్గుని కూడా ఈ టైంలో చూడండి బాగా ఫ్రై అయిపోయింది పాలకూర కూడా. మీరు ఇదే రెసిపీని టొమాటో మిశ్రమం లేకుండా అయినా చేసుకోవచ్చు, అప్పుడు ఇంకా బాగా డ్రైగా వస్తుంది మన ఎగ్ ఫ్రైలానే, అది కూడా బాగుంటుంది. అలా కూడా ట్రై చేయండి. ఒక్క రెసిపీని టూ టూ టైప్స్ లాగా చేసుకోగలగచ్చు, అలా కూడా బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా ఇది ఫ్రై అయిపోయింది, మన ఎగ్ని కూడా వేసేసుకొని ఈ టైంలో ఒక్కసారి కింద నుంచి పైకి ఎగ్ కట్ అవ్వకుండా నిదానంగా నీట్గా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకొని ఇంకా మూత అవసరం లేదు, మనకి ఆయిల్ పైకి తేలేంత వరకు అంటే ఒక ఫైవ్ మినిట్స్లో ఈజీగానే ఈ ఎగ్కి ఆ మసాలాస్ ఆ ఫ్లేవర్స్ అంతా పడతాయి, టైం కూడా ఎక్కువ పట్టదు. లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోండి. కలిపిన తర్వాత లో ఫ్లేమ్లోకి మార్చేసుకోండి. మనకి అప్పుడు అడుగు పట్టకుండా ఈజీగానే ఈవెన్గా కుక్ అయిపోతుంది. ఎగ్ ఫ్రై సూపర్గా రెడీ అయిపోతుంది. ఇది మనకి చపాతీలో అయినా రైస్లో అయినా చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఇంకా లాస్ట్ టెక్స్చర్ వచ్చేసింది. కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. కొత్తిమీర వేసాక కూడా నీట్గా మిక్స్ చేసుకోండి, బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా తినకుండా ఈ హెల్తీగా టేస్టీగా ఉండేలాగా చేసి పెడుతూ ఇంట్లో వాళ్ళకి తినిపిస్తూ ఉండండి. మీరు కూడా తినండి, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా వీడియోస్ వెరైటీస్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇదిగోండి ఇంకా ఇదైతే రెడీ అయిపోయింది, కలర్ఫుల్గా టేస్టీగా. ఈ ఎగ్ ఫ్రై ఇష్టపడని వాళ్ళు ఉండరు. చపాతీలో అయితే యమ్మీగా ఉంటుంది. నేనైతే పప్పు ఉందని చెప్పి సైడ్ డిష్ కోసం చేశాను, బాగుంది దానిలో కూడా.
ట్రై చేయండి, ఓకేనా? Thank you for watching friends. చూడండి దగ్గర నుంచి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేసి కామెంట్స్ చేయండి, ఓకేనా? Bye friends.